సరే అలాగే అలాగే చేస్తానమ్మా.
ఎలా చేస్తావు? ఆయనంటే నాకు ఇష్టం గాని నేనంటే ఆయనకి ఇష్టం లేదుగా.
ఈ రొయ్యల నాయుడు గేలం వేశాడంటే ఆడేంటి, ఆడు బాబైనా పడాల్సిందే, ఇష్టపడాల్సిందే.
పుంపుహార్ పుంపుహార్
కుస్తా పహార్ కుస్తా పహార్.
మీరు
మిస్టర్ అడ్డు పుల్లారావు, ఈయన
మీ పనివాడు గెటప్ చెప్తుంది కదా.
చూసారా, మీరు నా పనివాడు అనుకుంటున్నారు.
ఛ, నిజమా?
ఆ చచ్చా, అబద్ధం. మిస్టర్ పూంపహార్ గారు ఆయన కాదు, నేనే వారి పనివాణ్ణి. ఆయన రొయ్యల నాయుడు గారు పెద్ద కోటీశ్వరుడు.
అలాగా? ఏంటి ఇలా వచ్చారు?
చెప్పు.
మీ కండల కసకస కసకస కోసేసి రొయ్యలకి పీతలకి డిన్నర్ చేద్దామని.
ఓరి నాయనో, నేనేమంత పుంపుహార్ చేశాను?
శుభ్రమైన కుర్రోళ్ళకి తప్పుడు జాతకాలు చెప్పి జనాన్ని రాంగ్ రూట్ అట్టించడం తప్పు కాదా?
నేనేమన్నా పట్టించాను?
అటుకులు సిట్టిబాబు గారిని, ఆడికి రాజయోగం ఉందని మంత్రి యోగం ఉందని సొల్లు కబులు చెప్పావు. అది నమ్మి ఆడి పని పాట మానేసి ఊరకుక్కలా ఊరు మీద తిరుగుతున్నాడు.
తిరుగుతాడు మరి, గ్రహచారం. బుధుడు శుక్రుడు పుంపుహార్ అవగానే కుర్రాడు గుర్రం ఎక్కుతాడు. చక్రం స్పష్టంగా చెప్తోంది.
ఛ, నిజమా?
అది కత్తండి బాబు, తెగుతుంది.
అవును తెగుతుంది. తరిమిలా మీరు మరణిస్తారు. మీ మృతదేహాన్ని శ్మశాన వాటికి తరలించి నిప్పంటిస్తారు.
ఇదేం పుంపుహారండి బాబు, నన్ను చంపడం దేనికి?
వద్దా? అయితే మాయగారు చెప్పినట్టు చెయ్యి.
ఏం చేయాలి?
మా అమ్మాయి జాతకం నేను చెప్పినట్టు రాయాలి.
మీ అమ్మాయి జాతకం శాస్త్రం చెప్పినట్టు రాయాలి కానీ మీరు చెప్పినట్టు రాయడం ఏమిటి?
అదంతే, లేకపోతే చెప్పు. ఈ బుజ్జిమోడిని రక్తం రుచి చూడాలి, చాలా ముచ్చటపడిపోతుంది.
వద్దు.
అది అది అవును రే, నువ్వు వారపొలాలు రాస్తుంటావు ఏ బుక్లోను?
అయ్య బాబోయ్, ఇదిగో ఈ మంగళసూత్రాలు ఏంటయ్యా?
రొయ్యల నాయుడు గారు అమ్మాయి గారు స్వయంవరం ప్రకటించారు కదండి, ఓకే అంటే తాళి కట్టేద్దామని.
అంటే ఇప్పుడు మీరందరూ కలిసి ఎక్కడికి?
అమ్మాయిని చూడటానికి.
ఆహా, అమ్మాయిని చూడ్డానికా? మరి వీళ్ళందరూ సర్కస్ చూడటానికి అనుకున్నావా? ఎలా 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 ఎలా? ఏంట్రా నువ్వు కూడా పెళ్లి చేసుకుందామనే?
కాదండి, మా నాన్న మా అమ్మతో దెబ్బలాడుతున్నాడండి. కాసేపట్లో తెగదింపులు చేసుకుని వచ్చేస్తానన్నాడండి. అందాక నన్ను క్యూలో నిలబడమన్నారండి.
ఆహా, అరే నువ్వెక్కడికి రే? స్వయంవరానికేనా? కొట్టారంటే గుత్తి గులాబ్ జామ్ అయిపోద్ది. తయారుగా వచ్చిందేసరికి ప్రతివాడు ఊపుకుంటూ వచ్చేస్తాడు. ఎలా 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 చంపేస్తాను రే.
తొయ్యకు బాబు, పడిపోతాడు.
ఎలా ఎలా?
నిలబడతాను.
ఆహా, హలో మాస్టర్, హలో హలో, ఎక్కడికి ఎక్కడికి?
స్వయంవరానికి నేను క్యూలో నిలబడాలా?
స్వయానికైతే క్యూలో నిలబడు.
మంత్రి గారు రికమెండేషన్ లెటర్తో వచ్చాను.
మంత్రి గారి రికమెండేషన్ అయితే ఏమన్నా సారా కాంట్రాక్టర్ అనుకున్నావా, పెళ్ళి అనుకున్నావా? ఎలా ఎలా క్యూలో నిలబడా.
ఈ సెకండ్ ముందుకు పంపేలా లేడు. ఆఖరి ముడితే ఛాన్స్ ఎవడో గుద్దేస్తాడు. ఎలా?
ఇదిగా లోపల ఐఏఎస్ లెవెల్లో క్వశ్చన్లు అడుగుతున్నారు, మీరంతా రెడీయా?
లోపల క్వశ్చన్లు నీకెలా తెలుసు బాబు?
క్వశ్చన్ పేపర్ లీక్ అయింది. చెబుతా, అందరికీ చెబుతా. మూగవాడు అన్నం కావాలని ఎలా అడుగుతాడు? అబ్బా, నీకు కూడా తెలిసిపోయిందే. ఆ గుడ్డివాడు కర్ర సహాయం లేకుండా ఎలా నడుస్తాడు?
వెరీ సింపుల్, ఇలాగా ఇలాగా ఇలాగనమాట.
ఆ
ఇంత బాగా అడగచ్చు అది ఇలాగా.
శ్రీ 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 అటుకుల చిట్టిబాబు మహారాజులం గారు స్వయంవరానికి వెంచేశారహో. ఎవరక్కడ? మా ఉచితాసనం బెక్కడ?
చెస్ నోరు ఎస్, మర్యాదగా చేతులు కట్టుకుని నిలబడు.
ఎవరనుకుంటున్నారు మమ్మల్ని? ఏదో మీ అమ్మాయి మమ్మల్ని ప్రేమిస్తున్నానో అని కాళ్ళ వేళ్ల గోళ్ల పడిందని, గెడ్డం మెడ బొడ్డు తొడ పట్టుకుని బ్రతిమాలుతోందని స్వయంవరానికి వచ్చాం.
నువ్వు నూతిలో మట్టి తీసేవాడు అని తెలియక అమ్మాయి తొందరపడి ఉంటది.
నా ఫేస్ అలా ఉందా?
నీ ఫేసే కాదు, అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నీకున్న కెపాసిటీ ఏంటో చెప్పు.
నా కెపాసిటీ ఏంటో ఆఫ్టర్ వన్ ఇయర్. హాయ్ వచ్చేసా.
వచ్చుకో, కూర్చుకో,
నేను ఇక్కడ కూర్చోవచ్చా? కొంచెం దగ్గర జరగచ్చా?
జరుక్కో,
మీద చేసుకోవచ్చా?
వేసుకో,
ఇక్కడ ముద్దెట్టుకోవచ్చా?
పెట్టుకో.
ఎవరా కొట్టింది?
యాదవేశాలు అయితే షేపులు మారిపోతాయి.
ఎందుకు వేస్తాం ఇంత మర్యాదగా చెప్పాక?
మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు, ఓ లక్ష ఇచ్చుకోగలవా?
లక్ష నేనా? ఆడపిల్ల తండ్రిగా నాకు కట్నం ఇవ్వాల్సింది పోయి నన్నే ఎదురు కట్నం అడుగుతావా?
అది మామూలు ఆడపిల్లల విషయమా అనకూడదు. కానీ మా అమ్మాయి రాణి ఎలిజబెత్, దాన్ని పెళ్లి చేసుకునేవాడు ఎంత ఉల్ఫాయమైనా రాజా ఎలిజబెత్ అయిపోయే అవకాశం ఉంది. ఆ లచ్చ కూడా ఇచ్చుకోవడానికి గతిలేనోడు అయితే చెప్పు, వెనకమాల జనం క్యూలో ఉన్నారు, ఎగవేసి పోతారు.
ఆ అక్కర్లేదు, వెదవ లక్షగా కొడతా, ముహూర్తం పెట్టించు.
క్యాష్ కొట్టాకే లగ్గాలెట్టిది.
ఊ తెగ నేలక్క, క్యాష్ కొట్టే తాళి కడతాను, సరేనా?
సరే అలాగే.
ఆ ముక్క చెప్పాల్సింది నేను.
అయితే చెప్పే డాడీ, చెప్పే డాడీ.
మా అమ్మాయి ఊహు ముచ్చట పడిపోతుంది కనుక ఓకే అనేస్తున్నాను. క్యాష్ మాత్రం పెళ్లి పందిరిలో జమ కట్టాలి.
కట్టేస్తాం.
అయితే పెళ్లి ఖాయం.
అమ్మా కుంతి, అమ్మా కుంతి, పెళ్లి ఖాయం చేసుకొచ్చేసాను.
ఓ నానాయనే, నా బాబే, ఎంత శుభవార్త చెప్పావురా. విన్నావంటే అమ్మాయి?
ఓరి నాయనాయ్, ఓరి బాబాయ్, ఓలమ్మాయ్, ఓరన్నాయ్, నాకు కూడా సిగ్గేస్తుంది బాబాయ్.
గోక్యావులే వీపు. అమ్మా శుభలేఖలెన్ని ఓ లక్ష కొట్టిద్దామా?
నువ్వు మరేంరా, లక్షెందుకు, ఐదు వందలైతే మన వాళ్ళందరికీ తిప్పి తిప్పి కొట్టచ్చు.
రాసావులే రామకోటి. ఐదు వందలంటే తలకి వంద వేసుకున్నా యాభై వేలే అవుతుంది. మరి మిగతా యాభై వేలు?
యాభై వేలేంటి, మిగతా యాభై వేలేంటి?
లక్ష రూపాయలు కట్నం అడిగాడా ముష్టి వెధవ.
అన్నయ్య, మంచి చెడ్డ లేకుండా ఏమిటా మాటలు? ఏ నీకంత చులకనైపోయారా వాళ్ళు? తిడితే నన్ను తిట్టు, నా వాళ్ళను ఒక మాటన్నా నేను సహించను, భరించను.
ఊదావులే బుడగ. గజ్జికి లేని దురద జాలింలోషంకి ఎందుకని వాళ్ళని నేను తిడితే నువ్వు ఫీల్ అయిపోతున్నావేంటి?
దానికి కాకపోతే ఇంకెవరికరా? ఇంతకీ పెళ్లి కొడుకెవరు?
పెళ్లి కొడుకు ఎవరా? రాజకీయం అంతా విని రాజీవ్ గాంధీ ఎవరని అడిగిందంట నీలాంటిదే. ఇంకెవరు? మనమే. నా పెళ్లికి నేను పెళ్లి కొడుకు నవ్వడం చీచియా?
నీ పెళ్ళా?
ఏడ్చినట్టుంది. ఇంట్లో మామిడికాయలు కొరకాల్సిన ఆడపిల్లను పెట్టుకుని నీకు ఆవిడ కావాల్సి వచ్చిందా? చూసేవాళ్ళు మొక్క మీద ఉమ్మేరు.
జేబులో జేబురుమాల పెట్టుకుంటాగా, తీసి తుడుచుకుంటా.
అంతేగాని నా పెళ్లి మాత్రం చెయ్యవు.
నీ పెళ్లి చేయడానికేగా నేను ఈ పెళ్లి చేసుకునేది.
ఏమిటయ్యా ఇది?
నా పెళ్లి శుభలేఖ.
శుభలేఖ?
ఆ
ఇదేమిటయ్యా బాబు, ఇదేదో గోదావరి ఎక్స్ప్రెస్ గూడ్స్ బండి తగిలించినట్టు ఇంత పొడవు ఉంది.
బంధుమిత్రుల అభినందనలతో కట్న కానుకలు చదివించుకోలేని వెధవల్ని ఏరిపారేయగా మిగిలిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళకు కూడా చదివించుకునే అవకాశం ఇవ్వకపోతే ఏడుస్తారని వేశా.
ఏడ్చేవాళ్ళ ముందు నా పేరేసేమిటయ్యా?
ఎక్కువ ఫీల్ అయ్యేది మీరే కదా. ఇదిగో బాబాయ్ గారు, ఈ వయసులో మీరు బజారుకెళ్ళి గిఫ్ట్లు అవి కొని తేలేరు, కానీ మీరు చదివించేదేదో క్యాష్ రూపంలో చదివించేయండి, నేనేమీ అనుకోను. పిన్ని గారు,
ఆవిడెందుకు?
ఆవిడకి కూడా చదివించే అవకాశం ఇద్దామని తీసుకోండి.
మనిషి మనిషికి ఇవ్వక్కర్లేదు, ఇంటికి ఒకటి ఇస్తే చాలు.
ఊపాములే జెండా. మీనింగ్ లెస్ గా మాట్లాడొద్దు. ఒకే టికెట్ మీద ఇంటిల్లపాది ప్రయాణం చేస్తే మీరు ఊరుకుంటారా?
ఎందుకు ఊరుకుంటావు?
అందుకే మరి పిన్ని గారు, బాబాయ్ గారు ఎక్కువ చదివిస్తారు, మీరు ఎక్కువ చదివిస్తారు, ఈ దెబ్బతో తేలిపోవాలంతే. ఇంత పొడుగుందేంటి? నా పెళ్లి శుభలేఖ. మీరు మా బంధువులంట కదా?
నాకీ దగ్గరలో బంధువులు ఎవరు లేరే.
దూర బంధువులు ఎవరు దగ్గరలో ఉండరు. మా అమ్మ చెప్పింది, ఇంతకాలం మనకు రాకపోకలు లేకపోయినా సరిపెట్టుకున్నాం, ఈ పెళ్లి కనుక రాకపోతే తెగదంపులే అని.
సరే వస్తా.
వస్తావు సరే, ఏం తెస్తావని? స్టీల్ కంచాలు గోడ గడియారాలు ఇలాంటివి మాత్రం తేవద్దు. ఆ ఇచ్చేదేదో క్యాష్ రూపంలో తేవాలి.
బాబు.
తెస్తావు సరే, అర్ధ నూట పదహారులు పావు నూట పదహారులతో వస్తావేమో, పరువు పోతుంది. అందరూ మినిమం నూట పదహారులు చదివిస్తున్నారు. ఆపు ఆపు ఆపు, తప్పుకో. పోయిందెవరు?
మా నాన్నగారండి.
ఆయనకి అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా?
కాదండి, నూట రెండండి.
అయ్యో భగవంతుడా, ఇంత చిన్న వయసులో ఆయన తీసుకెళ్లిపోయావా? బాధపడకు బ్రదరు, కష్టాలందరికీ వస్తాయి కానీ శుభాలందరికీ రావు. రేపు పదిహేనో తారీఖు నా పెళ్లి, నువ్వు తప్పకుండా రావాలి. మీ నాన్నగారి దినం ఖర్చులో ఇంకో రెండు వందలు ఎక్కువైందనుకుని ఆ రెండు వందలు తీసుకొచ్చి నాకు చదివించుకో. ఇదిగో.
అమ్మయ్యా, ఇంక పని.
ఎక్కడికి? శ్మశానానికా?
అక్కడెవరున్నారు?
మీరు ఎక్కువ వదలకపోతే నానుంటాను, లేకపోతే వాటి యార్ వన్ వీక్ అయింది నా రిక్షా ఎక్కి, ఇంక నన్ను తొక్కలేను.
అదేంట్రా?
నన్ను ఇడిచిపెట్టేసి నాది నాకు కొట్టేయండి.
సరే తీసుకో.
ఇదేంటి తెగ తిప్పి తిప్పి ఇది ఎట్టేసిన రెండు చేతులు?
నువ్వు కూడా తప్పకుండా పెళ్లికి రావాలరా.
మరి డబ్బులు
మర్చిపోకు, నూట పదహారులు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నో. నాయన ఈ అక్షంతలు తీసుకుని పూజ చేయను ఆయన. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పతి ఆన శృణ్వన్నూతిభిः అయ్యయ్యో, అక్షంతలు నా మీద చల్లుతావు ఏమిటి నాయన?
ఇదేమిటి ఒక్కళ్ళు కూడా రాలేదు? కట్నాలు చదివించాల్సి వస్తుందని ఎగ్గొట్టేశారా?
విఘ్నేశ్వరుడి మీద చల్లాలి, వేదాలు కోపడతాయి.
పెట్టావులే విభూతి. పదివేల కార్డులు పంచిపెట్టాను, అయినా ఓపెనింగ్స్ లేవు. అక్షంతలు ఎక్కడ చల్లితే ఏంటి?
ప్లాట్ఫారం టికెట్ లేకుండా నేను ఒక్క ప్యాసింజర్ కూడా లోపలికి వెళ్ళనివ్వను.
పెళ్లి మండపంలోకి వెళ్ళడానికి ప్లాట్ఫామ్ టికెట్లు ఏంటంటే?
ఆయన భాషలో ప్లాట్ఫారం టికెట్స్ అంటే శుభలేఖలే నాయన.
అవి తెచ్చుకోలేదంటే బాబు, ఇటు దగ్గర మర్చిపోయొచ్చాం. అయితే నో ఎంట్రీ.
కడిగావులే టాయిలెట్. లోపల ఆడియన్స్ లేక ఈగలు దొరుకుంటుంటే వచ్చే వాళ్ళందరూ ఆఫ్ చేస్తున్నావా? రండి బాబు రండి, ఆలసించిన ఆశాభంలో గొప్ప అవకాశం, ఎవరికి తోచింది వాళ్ళు చదివించుకోండి, అందరూ ఆహ్వానితులే. రండి రండి బాబు రండి.
ఇంకా థమ్స్ అప్ గో స్పాట్ తీసుకోండి బాబు, తీసుకోండి.
Stop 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 stop. Licence ఏది?
నాకు లైసెన్స్ ఏమిటి బాబు?
ప్లాట్ఫారం మీద కూల్ డ్రింక్స్ అమ్ముకుంటున్నందుకు లైసెన్స్.
నేను ప్లాట్ఫారం మీద కూల్ డ్రింక్స్ అమ్ముకోవడం ఏమిటి నాయనా?
కట్టు ఐదు వందలు ఫైన్.
అమ్మో, ఇలా తగులుకున్నాడేంటి తండ్రి?
కడతావా జైలుకి వెళ్తావా?
జైలుకే?
ఎస్, జైలుకి.
జైలుకే?
జైలుకి.
జైలుకే?
జైలుకే.
జైలు ఎప్పుడు వచ్చేస్తుందండి?
ఆపండి పెళ్ళి.
అదేంటి?
క్యాష్ కొట్టేకే పెళ్ళి.
పంతులు గారు, ఆ మైక్ ఇలా అందుకోండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పెళ్లి ఆగిపోయిందని చెప్పడానికి చింతిస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
ఎచ్చావలే పెంట. చూడు, తాళి కట్టగానే చదివించేయడానికి అందరూ చేత్తో పట్టు కూర్చున్నారు. నీ డబ్బు నీ మొహాన్ని కొడతాను.
చదివింపులేంటి?
డొనేషన్స్, సారీ గిఫ్ట్లు.
కష్టపడి సంపాదించి తేలాక కట్నాలు అడుక్కు దొబ్బుతావా? ఈ పెళ్లి జరగదు.
పుల్లారావు, కిరసనాయల డబ్బా అగ్గిపెట్టి పట్టరావండి.
ఎందుకమ్మా?
చావడానికి.
అమ్మాయి గారు చచ్చిపోతారట, కేసు వెళ్దామంటున్నారు.
చెస్, నువ్వెందుకమ్మా చచ్చిపోవడం?
ఈ పెళ్లి ఆగిపోతున్నందుకు.
సరే, నీకు కష్టం కలిగే పని నేనెందుకు చెయ్యాలా? సరే కానిచ్చేదే పెళ్ళి.
అయ్యి బాబోయ్,
నువ్వు అర్జెంటుగా ఓ పని చేయాలిరా.
ఏమిటి? ఈ కత్తి చేత్తో పట్టుకు. దేనికి? ఆడపెళ్లి వారికి అంబాజీపేట నుండి కలిసి వస్తున్న ఆచారం నీకు కూడా కలిసి వస్తుంది.
అయితే పట్టుకుంటా.
సర్వమంగళమాంగళ్యే కత్తే అలాగే కత్తే శరణ్యే త్రయంబకే గౌరీ కత్తే నమోస్తుతే.
ఆఫ్టర్ వన్
ఆ కత్తి ఏమిటండి? పెళ్లి కొడుకు ఒక మొక్కు ఉందిలేండి. మొక్క ఏమిటిది? రెండు వందల కుడి చేతులు బలిస్తే రాజయోగం పడుతుందని ఎవడో క్షుద్రోపాసకుడు చెప్పాట. ఆ మధ్యనాడు చెల్లెలు పెద్ద మనిషి అయినప్పుడు పేరంటాళ్ళు చదివింపులు చదివిస్తున్న టైం చూసి ఫట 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 ఓ పదిహేను చేతులు నరికి పారేశాడు. ఇంకో నూట యాభై ఐదు చేతులు బ్యాలెన్స్ ఉన్నాయి.
కత్తే కరకంఠ కండితే ఆ కత్యాస్త్ర నిప్పితే ముళ్ళు నాయన.
అంటే ఇప్పుడు మనం చదివిస్తే మన చేతులు కూడా నరికేస్తాడు ఏమిటి? నరికేయటానికే కదా, తెలిసిన వాళ్ళను తెలియని వాళ్ళను అందరినీ పిలిచాడు.
ఓం మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం తిష్టతి.
చదివిన మంత్రాల వరకు చాలు గాని ఇక చదివింపుల కార్యక్రమం మొదలుపెట్టు. అయ్యలారా అమ్మలారా, ఇప్పుడు చదివింపుల కార్యక్రమం అంట. రండి రండి, ఎత్తిన చేతులు దించకండి, అదే చేత్తో వచ్చి కట్నాలు చదివించుకోండి. ఇదేంటి, పెళ్లి కుమారుడు చదివించేవాళ్ళు ఒక్కళ్ళు లేరా?
ఉన్నాను యార్. పెళ్లి కుమారుడికి బ్లెస్సింగ్లతో ఈ మిడతల అప్పారావు చదివించే కట్నం నూట పదహారు పైసలు.
నూట పదహారు పైసలా?
యా, ఫ్యామిలీస్తో వచ్చినాను. అన్నాలు ఎక్కడ అరేంజ్ చేసినారు?
నాకేవలే ఆకు.
ఓ my God, నేనాకు నాకడ వేటి బాబు.
అయ్యా, పెళ్లి తంతు పూర్తయింది, ఇక నా సంభావన ఇప్పిస్తే నేను వెళ్ళిపోతాను. అసలే ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అయి మంటెక్కున్నాం, దానికి నువ్వు పెట్రోల్ బైక. అందరి బాకీలు ఒకేసారి తీరుస్తాం శోభనం అయ్యాక.